ఇంకా కపుల్ కాంటెస్ట్కి అయితే ఎవ్వరూ రాము రాము అంటానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ కాంటెస్ట్కి అయితే వెళ్తారనమాట, ఒకరికి తెలియకుండా ఒకరికి. అక్కడ మెయిన్గా ఏంటి అని అంటే ప్రైజ్ మనీ 1,00,000 రూపాయలు. అక్కడ ఆశ పుట్టింది ఎవరికి మెయిన్గా లక్షలు మింగినోడికి, ఆ ప్రభావతికి. వీళ్ళకి లక్షలకి ఏదో అవినాభావ సంబంధం అయితే ఉందన్నమాట. ఆ 1,00,000 రూపాయల కోసం మనోజ్ గాడు ఆ రోహిణిని తీసుకొని వెళ్దాం రోహిణి, ఎలా అయినా 1,00,000 రూపాయలు మనం గెలుచుకుందాము అని చెప్పేసి బెస్ట్ బిజినెస్ మ్యాన్ అని చెప్పి బిల్డప్ కొట్టాడు కదా ఈ వెధవ, అయినా కూడా అక్కడికి వెళ్తాడు. ఇంకా ప్రభావతి అయితే మంచం మీద కొనుక్కొని ఏమండి ఏమండి మనం వెళ్తామండి అని చెప్పేసి సత్యాన్ని అయితే ఐస్ చేసి ఒప్పిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మీనా బాలు ఎటు అయితే వెళ్దామని ఫిక్స్ అవుతారనమాట. ఒకరికి తెలియకుండా ఒకరు ఫంక్షన్ కాడికి అయితే వస్తూ ఉంటారు. అక్కడ స్టార్టింగ్లో నేమ్స్ రాసే దగ్గర రవి శృతి అయితే ఉంటారు. ఫస్ట్ మనోజ్ రోహిణి అయితే వస్తారనమాట. షాక్ అయి చూస్తూ ఉంటారనమాట. ఏంటనే రాను అన్నావు కదా అంటే మీ వదినే ఫోర్స్ చేసింది అందువల్ల వచ్చాను అని చెప్పేసి చెప్తాడు ఆ దొంగ మొఖముడు. ఆ తర్వాత ప్రభావతి సత్యం అయితే వస్తారు. ఇంకా కామాక్షి అలానే వాళ్ళు కూడా వస్తారు.